మున్సిపల్ ఎన్నికల సందర్భంగా జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూంలో సిబ్బంది అప్రమత్తంగా ఉంటూ ఎప్పటికప్పుడు ఫిర్యాదులన్నింటినీ రిజిస్టర్లో నమోదు చేయాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి బి చంద్రశేఖర్ ఆదేశించారు. టోల్ ఫ్రీ నెంబర్కు వచ్చిన ఫిర్యాదులు, వాట్సాప్ నెంబర్కు వచ్చిన ఫిర్యాదులను నమోదు చేయాలని అన్నారు. శుక్రవారం ఆయన జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మున్సిపల్ ఎన్నికల జిల్లా కంట్రోల్ రూమ్ను ఆకస్మికంగా తనిఖీ చేసి ఇప్పటి వరకు కంట్రోల్ రూమ్కు వచ్చిన ఫిర్యాదులు, టోల్ ఫ్రీ నెంబర్ 1800 425 1442కు వచ్చిన ఫిర్యాదులు, అలాగే వాట్సాప్ నెంబర్ 6305951279కు వచ్చిన ఫిర్యాదులను రిజిస్టర్లో తనిఖీ చేశారు. అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కంట్రోల్ రూమ్కు వచ్చిన అన్ని రకాల ఫోన్ కాల్స్, ఫిర్యాదులన్నింటినీ ప్రత్యేకంగా రిజిస్టర్లు ఏర్పాటు చేసి టోల్ ఫ్రీ నెంబర్కు వచ్చిన ఫిర్యాదులు, వాట్సాప్ నెంబర్కు వచ్చిన ఫిర్యాదులను నమోదు చేయాలని, వెంటనే సంబంధిత నోడల్ అధికారులు ప్రత్యేక అధికారుల దృష్టికి తీసుకువెళ్లి తక్షణమే ఆ సమస్య పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కంట్రోల్ రూమ్లో ఎన్నికలకు సంబంధించిన అన్ని రకాల సమాచారాన్ని సిద్ధంగా ఉంచుకోవాలని, ముఖ్యంగా నోడల్ అధికారులు వారి ఫోన్ నెంబర్లు, మున్సిపాలిటీ వారీగా సమాచారం, ఇతర సమాచారం అంతా సిద్ధంగా ఉంచుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిబ్బందికి ఫిర్యాదుల నమోదుపై పలు సూచనలు చేశారు. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ప్రజలు ఏదైనా ఫిర్యాదులను చేయదలిస్తే జిల్లా కంట్రోల్ రూమ్ నెంబర్ 1800 425 1442కు ఫోన్ చేసి తెలియచేయవచ్చని కలెక్టర్ తెలిపారు.